నామినేటెడ్ పోస్టుల భర్తీలో తొలి జాబితాలో శ్రీకాకుళం జిల్లాకు బోని పడింది. సిక్కోలు శివంగి గౌతు శిరీష హైకమాండ్ వద్ద గల పొలిటికల్ మార్క్ను నిరూపించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో విడుదలైన నామినేటెడ్ పోస్టులలో అంతర్జాతీయంగా మార్కెట్ రంగంలో తెల్ల బంగారంగా పేరొందిన పలాస కాశీబుగ్గ వాణిజ్య కేంద్రమైన పలాస కాశీబుగ్గకు చెందిన టీడీపీ సీనియర్ వజ్జ బాబురావుకు నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పోరేషన్ చైర్మన్ పదవి దక్కింది. టీడీపీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్న వజ్జ బాబురావును నియమించారు. కాంగ్రెస్, వైసీపీలలో కూడా పనిచేశారు. మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు నాయకత్వాన్ని ఎదురించి గౌతు శిరీష విజయానికి కృషి చేసిన వారిలో ఈ కీలక పాత్ర పోషించారు. నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ప్రభుత్వం మంగళవారం విడుదల చేసిన తొలి జాబితాలోనే శ్రీకాకుళం జిల్లా పలాసకు చెందిన వజ్జ బాబురావుకు చోటు దక్కడంపై జిల్లాలో ఆ పార్టీ శ్రేణులు, ముఖ్యంగా పలాస సెగ్మెంట్ వాసుల్లో ఆనందాన్ని నింపుతుంది. పార్టీకి సేవ చేసిన వారికి గౌరవం దక్కుతుందని, అందుకు బాబురావుకు పదవి దక్కడమే నిదర్శనమంటున్నారు. పలాసలోని టీడీపీ నాయకులు ఆయన్ని అభినందనల్లో ముంచెత్తుతున్నారు. రాష్ట్రంలోని పరిశ్రమలను అభివృద్ధి చేసి ఎగుమతులను ప్రోత్సహించేందుకు కృషి చేస్తానని వజ్జా బాబురావు స్పష్టం చేశారు. ఈ పదవిని తనకు దక్కడానికి కృషి చేసిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
ఉంటాయి, పోకడలు ఉంటాయి. మరి పార్టీ ఎప్పుడు అనేసి మేము అడుగుతున్నాం.
ఏ పార్టీ పదవి మీదే,
ప్రమాణ స్వీకారం ఫుల్ పేజీలు యాడ్లు కూడా ఒక ఎడిషన్ చేశారు.
అంతే సార్.
అది ఏంటో పదవి ఏంటో నాకు తెలియదు.
స్టేట్ కార్పొరేషన్ అంటే ఏదైనా డిసిగ్నేషన్ వేరు కదా.
ఇవన్నీ ఒకటే.
స్టేట్ కార్పొరేషన్
ఆర్టీసీ చైర్మన్ ఇవన్నీ ఒకటే.
చాలా
20 అనౌన్స్ చేస్తాం.
20 మందిలో ఒకరు.
జిల్లాకు ఒకరు, మన నిజవర్గంలో
సిరీస్ అన్నారు. జిల్లా లోకల్కి ఇచ్చారంటే అది గ్రేట్, మనకి ఇచ్చారంటే
మీకు ఇచ్చిన శాఖలో మా కార్మిక శాఖ కూడా కలిసి ఉంటుంది.
ట్రేడ్ అంటే
మాజీ మినిస్టర్కి, మాజీ ఎమ్మెల్యేలకి ఇచ్చున్నారు చైర్మన్. అందులో ఇది
పార్టీకి వెళ్ళిపోవడమే.
AP state trade promotion corporation చైర్మన్గా మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కలిసి ఈ చైర్మన్ పదవి నాకు ఇచ్చినందుకు వాళ్ళందరికీ కూడా నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మా నాయకురాలు శిరీషమ్మ కృషి, పట్టుదల, ఆవిడ ఆలోచన ఇవన్నీ కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. అలాగే మా జిల్లా పెద్దలు, మా మంత్రివర్యుడు అచ్చెన్నాయుడు గారు, అలాగే రామ్మోహన్ నాయుడు గారు, వీరందరూ కూడా ఏంటంటే అంటే నా పట్ల అనుకూలమైన భావం ఉండడం, రాష్ట్ర పార్టీకి కూడా ఒక అనుకూలమైన ఆలోచన ఉండడం నా అదృష్టం అని నేను భావిస్తున్నాను. ఏది ఏమైనా సరే ఈ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషను దీంట్లో అనేక రకాలుగా ఏంటంటే ఈ ట్రేడ్ ఇంటర్పర్సనల్ రిలేషన్స్ ఇవన్నిటి కూడా పరస్పర సంబంధాలన్నిటికీ కూడా కట్టుబడి ఉండి మార్కెటింగ్ అన్ని కార్యక్రమాల్లో కూడా ఏంటంటే మా నాయకుల తాలూకు ఆలోచనలు, మా శిరీషమ్మ ఆలోచనలు, వెంకన్న చౌదరి గారి ఆలోచనలు అన్నీ కూడా తీసుకుని నేను తప్పకుండా ఏంటంటే శివాజీ గారి ఆలోచనలతో ముందుకు వెళ్తానని నేను హృదయపూర్వకంగా తెలుపుకుంటున్నాను. ఏది నాకు అప్పచెప్పిన బాధ్యత తెలుగుదేశం పార్టీ గౌరవం పెంచడానికి, తెలుగుదేశం నాయకత్వం గౌరవం పెంచడానికి, మా నాయకురాలు శిరీషమ్మ తాలూకు గౌరవం పెంచడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను, ప్రజలకు సేవ చేస్తాను. అలాగే ట్రేడ్స్కి వండి తెచ్చే కార్యక్రమాలు చేస్తాను. ఒక అనేక రకాలైన ప్రభుత్వం ఏ కార్యక్రమాలు అయితే నిర్దేశిస్తుందో చట్టానికి లోబడి అన్ని కార్యక్రమాలు కూడా చేయడానికి నిరంతరం పనిచేస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా ఈ ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ కోసం ఇంకా ఇన్ డీటెయిల్స్ నేను అవగాహన చేసుకున్న తర్వాత నేను తప్పకుండా అటెన్షన్స్ అంటే ముందుకు వెళ్ళి ఏం చేయాలో అన్నీ చేసి ఈ ప్రాంతానికి గుర్తింపు తెస్తానని మీకు తెలియజేసుకుంటున్నాను.